అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి మోటారు కారులో శవం ఆఖరి భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? ఈ కేసు పరిశోధించింది యుగంధర్. మీరు చేసింది ఏమీ లేదు అన్న అర్థం ఆ నవ్వులో కనిపించింది స్వరాజ్యరావుకి. మళ్ళీ యుగంధర్ చెప్పడం ప్రారంభించాడు. విశ్వనాథాన్ని జనార్దన్ రావు హత్య చేయలేదని మొదటి నుంచి నా అభిప్రాయం. జనార్దన్ రావు హంతకుడు అనుకునేందుకు కొన్ని అభ్యంతరాలు కనిపించాయి. మొదటిది, అతనే హత్య చేసుంటే శవాన్ని తన మోటార్ షెడ్లో తన కారులో పడేయడు. విశ్వనాథాన్ని కారులో ఉండగా హత్య చేసినా శవాన్ని ఇంకెక్కడికో తీసుకుపోయి పడేస్తాడు, తన కారులోనే ఉంచడు. రెండోది, పోలీసులు సులభంగా తన మీద నేరం మోపేందుకు వీలుగా పిస్తోలు కారు గ్లౌ బాక్స్లో పెట్టడు. మూడోది, తన మీద నేరం ధ్రువపడేటట్టు మనిషి పరారీ అయిపోడు. ఈ కారణాల వల్ల జనార్దన్ రావు హంతకుడు కాదని తేల్చుకున్నాను. అయితే జనార్దన్ రావు ఏమై ఉంటాడని ఆలోచించాను. విశ్వనాథం శవం అతని కారు షెడ్లో కనపడ్డట్టుగా పత్రికల్లో పడింది. జనార్దన్ రావు ఎక్కడున్నా ఆ ప్రకటన చూశాకైనా విమలాదేవి ఏం చిక్కుల్లో ఉందో అని వచ్చేవాడు. కానీ జనార్దన్ రావు అయిపులేడు. గ్లౌ బాక్స్లో కనిపించిన పిస్తోల్లోంచి రెండు గుళ్ళు పేల్చబడ్డాయని, వాటిలో ఒక గుండు విశ్వనాథం తలలో కనపడ్డదని జ్ఞాపకం ఉంచుకుని ఆలోచిస్తే జనార్దన్ రావు ఏమై ఉంటాడో ఆలోచించడం కష్టం కాదు. జనార్దన్ రావు ఎక్కి వెళ్ళిన కారు కూడా అతనితో పాటు అంతర్ధానమైంది. జనార్దన్ రావుతో పాటు కారు కూడా ఎలా మాయమైంది? ఇది ప్రశ్న. అందుకే జనార్దన్ రావు వెళ్ళిన మార్గంలో మనము వెళ్ళి దోవలో మధ్య మధ్య కనపడ్డ దుకాణాల్లోనూ పెట్రోల్ బంకుల్లోనూ విచారించాం. ఆ విచారణ ఫలితంగా జనార్దన్ రావు శవాన్ని, కారుని చెరువులోంచి బయటికి తీశాం. అతని తలలో పిస్తోల్లోంచి పేల్చబడ్డ రెండో గుండు కనిపించింది. దాన్ని బట్టి నేను ఊహించి తెలుసుకున్నది ఏమిటంటే, జనార్దన్ రావుతో ఇంకో మనిషి కారులో ఉన్నాడు. అతను జనార్దన్ రావుతో మద్రాసు నుంచి బయలుదేరుంటాడు. జనార్దన్ రావుని చెరువు దగ్గర అతనే హత్య చేసి ఉంటాడు. జనార్దన్ రావు పిస్తోలు కారులోనే ఉండి ఉంటుంది. ఆ పిస్తోలు కారులోనే ఉందని ఆ మనిషికి తెలిసి ఉండాలి. అంతేకాక జనార్దన్ రావు కారు షెడ్డు తాళం చెవి కూడా జనార్దన్ రావు దగ్గర ఉందని ఆ మనిషికి తెలిసి ఉండాలి. జనార్దన్ రావుని హత్య చేసి అతనితో పాటు కారును కూడా చెరువులోకి తోసేసి ఆ మనిషి మద్రాసుకు తిరిగి వచ్చాడు. ఆ మనిషి విశ్వనాథం కాదని ఇంతకు పూర్వమే హేతువాదంతో తెలుసుకున్నాను. విశ్వనాథం హత్యకు జనార్దన్ రావు హత్యకి సంబంధం ఉందా లేదా అని ఆలోచిస్తే ఉందనే తేలుతుంది. ఇద్దరూ ఒక పిస్తోల్తోనే హత్య చేయబడి ఉండటం వల్ల ఇద్దరినీ ఒకే మనిషి హత్య చేసి ఉండాలి అనుకున్నాను. కానీ అట్లా నిర్ణయించడానికి ఒక అభ్యంతరం కనిపించింది. ఆ హంతకుడికి విశ్వనాథం ఎలా దొరికాడు? జనార్దన్ రావు హత్య చేయబడ్డ సమయంలో విశ్వనాథం కెట్టండపట్టిలో పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నాడు అని నిర్ధారణ అయింది కదా. మద్రాసులో ఆ రాత్రి అతను ఎట్లా హత్య చేయబడ్డాడన్న ప్రశ్న వచ్చింది. విశ్వనాథం 8 గంటలప్పుడు కారు దిగి రోడ్డు మీద నడుస్తూ వెళ్ళినట్టుగా పెట్రోల్ బంక్ అతను చెప్పాడు. 5 నిమిషాల్లో తిరిగి వచ్చి మద్రాసు వైపు బయలుదేరాడని కూడా అతను చెప్పాడు.
జనార్దన్ రావుని హత్య చేసిన మనిషే విశ్వనాథాన్ని కూడా హత్య చేశాడని తేలింది. కనుక ఆ హంతకుడు 12 గంటల్లోగా మద్రాసు చేరుండాలి. అంటే హంతకుడు మద్రాసుకి 118 మైళ్ళ దూరంలో ఉన్న చెరువు దగ్గర నుంచి మద్రాసుకు కారులో వెళ్ళుండాలి. ఈ విషయం మనసులో పెట్టుకుని ఆలోచిస్తే హంతకుడు చెరువు దగ్గర నుంచి కెట్టండపట్టి వరకు నడిచి వెళ్ళి అక్కడ విశ్వనాథాన్ని కలుసుకున్నాడని, ఇద్దరూ కలిసి హిల్మన్ కారులో మద్రాసు వచ్చారని ఊహించచ్చు. ఆ మనిషి ఏదో మిష మీద విశ్వనాథాన్ని జనార్దన్ రావు కారు షెడ్లోకి తీసుకెళ్లి కారెక్కించి పిస్తోలు పేల్చి చంపి ఉంటాడు. అంతవరకు కొంత హేతువాదంతోనూ కొంత ఊహించి తెలుసుకున్నాను. ఇంకా హంతకుడి విషయం మనకు తెలిసిన విషయాలను బట్టి, సూచనలను బట్టి హంతకుడు ఎవరో ఊహిద్దాం. హంతకుడు జనార్దన్ రావుతో బాగా పరిచయం అన్న మనిషి అయి ఉండాలి. వాళ్ళిద్దరికీ కారులో వెళ్లేపాటి స్నేహం ఉండి ఉండాలి. జనార్దన్ రావు దగ్గర పిస్తోలుందని, అది కారులో ఉందని అతనికి తెలిసి ఉండాలి. కారు షెడ్డు తాళం చెవి జనార్దన్ రావు దగ్గర ఉందని కూడా తెలిసి ఉండాలి. ఆ చెవి ఏదో కూడా అతనికి రూఢీగా తెలిసుండాలి. ఇంతేగాక హంతకుడికి విశ్వనాథంతో కూడా పరిచయం ఉండి ఉండాలి. విశ్వనాథానికి జనార్దన్ రావుకి విమలకి మధ్య ఉన్న సంబంధం అతనికి తెలిసుండాలి. అందుకే అనుమానం జనార్దన్ రావు మీదకో విమల మీదకో పోతుందని వాళ్ళ కారు షెడ్లో హత్య చేశాడు ఆ హంతకుడు. హంతకుడు వాళ్ళిద్దరినీ హత్య చేయటానికి తగిన కారణం ఉండి ఉండాలి. ఈ విషయాలన్నీ మనసులో పెట్టుకుని ఆలోచించాను. విశ్వనాథాన్ని జనార్దన్ రావుని హత్య చేయటానికి దీక్షితునికి కారణం ఉంది. వాళ్ళిద్దరూ దీక్షితుల్ని ఇదివరకు మోసం చేయటమే ఆ కారణం. రాజారావు హంతకుడు అనేందుకు కూడా చాలా సూచనలున్నాయి. కానీ రాజారావు కారణం ఉందా అని ఆలోచించాను. రాజారావు, జనార్దన్ రావు వారు చేస్తున్న వ్యాపారంలో సమాన భాగస్థులు. జనార్దన్ రావు అమ్మకాల విషయం చూసేవాడు, రాజారావు ఆఫీస్ నిర్వహణ లెక్కలు చూస్తాడు. కానీ వీళ్ళిద్దరి ఆర్థిక స్థితిలో చాలా తేడా కనిపించింది. రాజారావు పెద్ద బంగళాలో ఉంటున్నాడు, 2 కార్లున్నాయి, చాలా వైభవంతో జీవిస్తున్నాడు. జనార్దన్ రావు ఆర్థిక స్థితి అంత గొప్పగా లేదు, సామాన్యుల్లా జీవిస్తున్నాడు. ఇద్దరూ సమాన భాగస్థులైనప్పుడు వ్యాపారంలో నష్టం వస్తున్న రాజారావు ఇంత వైభవంగా ఎలా బతుకుతున్నాడని ఆలోచిస్తే అతను జనార్దన్ రావుని మోసం చేసి డబ్బులు ఆగేస్తున్నాడేమో అన్న అనుమానం కలుగుతుంది. జనార్దన్ రావుకి అటువంటి అనుమానం ఏదో కలిగి ఉండాలి. అందుకే హత్య జరిగిన రోజున లెక్కలు తనిఖీ చేయటానికి జనార్దన్ రావు ఆఫీస్కి వెళ్ళాడు. తను చేసిన మోసం బయటపడుతుందన్న భయంతో రాజారావు జనార్దన్ రావుని హత్య చేయటానికి పన్నాగం పన్ని ఉంటాడు. అదే జనార్దన్ రావుని హత్య చేయటానికి గల కారణం. ఇక రాజారావు విశ్వనాథాన్ని హత్య చేయటానికి కారణమేమైనా ఉందా అని ఆలోచిద్దాం. జనార్దన్ రావు హత్య తన మీదకు రాకుండా ఉండేందుకు విశ్వనాథాన్ని హత్య చేశాడు. విశ్వనాథాన్ని హత్య చేసి అతని శవం జనార్దన్ రావు షెడ్లో కనిపించేటట్టు చేయటం వల్ల విశ్వనాథాన్ని జనార్దన్ రావే హత్య చేశాడని పోలీసులు అనుమానపడటానికి అవకాశం కలిగించాడు.
జనార్దన్ రావు శవం కనిపించకుండా చేస్తే అతను విశ్వనాథాన్ని హత్య చేసి పరారీ అయ్యాడని పోలీసులు అనుకుంటారు. విశ్వనాథం శవం జనార్దన్ రావు షెడ్లో కనిపించటం, అతని పిస్తోలు కారు గ్లౌస్ బాక్స్లో దొరకడం వంటివి చూస్తే హంతకుడు నేరాన్ని జనార్దన్ రావు మీదకి నెట్టడానికి ప్రయత్నించాడని స్పష్టమవుతోంది. కనుక ఇప్పుడు మనకిద్దరు అనుమానితులు కనిపిస్తున్నారు. ఒకరు దీక్షితులు, రెండో మనిషి రాజారావు. దీక్షితులే హంతకుడు అనుకుంటే విశ్వనాథం జైలు నుంచి వచ్చిన తర్వాత అతన్ని కలుసుకున్నట్టుగా నిరూపించాలి. జనార్దన్ రావు హత్య, కారు యాక్సిడెంటు దాదాపు ఒకే సమయంలో జరిగాయి గనక ఆ కారు ప్రమాదం దీక్షితులు చేయలేదని నిరూపించాలి. రాజారావు హంతకుడని అనుకుందాం. జనార్దన్ రావుని హత్య చేయటానికి అతనికి తగినంత కారణం ఉందని ఇదివరకే తేల్చుకున్నాం. కారు ప్రమాదం రాజారావు చేయలేదని నిరూపిస్తే గానీ అతని మీద హత్యానేరం మోపటానికి అవకాశం లేదు. అందువల్ల కారు ప్రమాదం జరిగిన సమయంలోనే కాక ఆ రోజు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 12 గంటల దాకా, అంటే జనార్దన్ రావు బెంగళూరుకు బయలుదేరినప్పటి నుంచి విశ్వనాథం హత్య చేయబడ్డ వరకు వాళ్ళిద్దరి ఎలిబీలు ఏమిటని కనుక్కున్నాను. రాజారావుకి ఎలిబీ లేదు, దీక్షితులకి ఎలిబీ ఉంది. తర్వాత టైప్ మిషన్ గురించి ఆలోచించాను. దీక్షితులు గదిలో సిగరెట్టు కేసు మర్చిపోయానన్న మిషన్ మీద రాజును లోపలికి పంపి ఒక కాగితం మీద టైప్ చేసి తీసుకురమ్మన్నాను. రాజు టైప్ చేసి తెచ్చిన కాగితాన్ని ఆకాశరామన్న ఉత్తరాల టైప్తో పోల్చి చూశాను. కానీ దానికి వాటికి టైప్లో ఎక్కడా పోలిక లేదు. అలాగే రాజారావు పాత హాల్డా టైప్ రైటర్ మీద టైప్ చేసిన కాగితాన్ని ఆకాశరామన్న ఉత్తరాలతో పోల్చి చూశాను. దాంట్లో టైపు, వీటిలో టైపు ఒకే రకంగా ఉంది. ఆలోచించాను. రాజారావు కారు ప్రమాదం చేయలేదని, జనార్దన్ రావు హత్య చేయబడిన సమయంలో తను మద్రాసులో ఉన్నట్టు ఎలిబీ సృష్టించుకోవడానికే కారు ప్రమాదం తను చేశానని ఒప్పుకున్నాడని అనుకున్నాను. ఈ విషయం రుజువు చేయాలంటే దీక్షితులే కారు ప్రమాదం చేశాడని నిరూపించాలి. దీక్షితుల కారు నెంబర్ తెలిసిన వ్యక్తి చేత సాక్ష్యం చెప్పిస్తే గాని కారు ప్రమాదం చేసింది దీక్షితులు కానీ రాజారావు కాదని రుజువు కాదు. కనుక నాకు దీక్షితులు కారు నెంబర్ తెలుపుతూ ఆకాశరామన్న ఉత్తరం రాసింది ఎవరో కనుక్కోవాలి. ఆ ఉత్తరం రాజారావు పాత హాల్డా మీద టైప్ చేసిందని తేలింది. కనుక రాజారావు ఇంట్లో మనిషి ఆ ఉత్తరం రాసి ఉండాలని నిశ్చయించుకున్నాను. రాజారావు భార్య ఊర్మిళాదేవి నాతో రాజారావు కారు ప్రమాదం చేయలేదని నిశ్చయంగా చెప్పిన విషయం జ్ఞాపకం ఉంది. కనుక ఊర్మిళాదేవి ఆ ఉత్తరం రాసి ఉంటుందని ఊహించాను. రాజారావు హత్య చేసినట్టు ప్రబలమైన సాక్ష్యం ఏర్పడుతోంది. జనార్దన్ రావుని హత్య చేయటానికి అతనికి గల కారణం స్థిరపరుచుకోవాలనుకున్నాను. ఛాంబర్ ఆఫ్ కామర్స్లో నా స్నేహితుడు ఒకడున్నాడు. అతనితో టెలిఫోన్లో మాట్లాడాను. రాజారావు వేరే వ్యాపారం ఏమీ చేయటం లేదని చెప్పాడు అతను. ఆస్తి ఏమీ లేదన్నాడు. కనుక జనార్దన్ రావుని మోసగించి డబ్బులు ఆగుతున్నాడని లెక్కలు చూసి జనార్దన్ రావు విషయం తెలుసుకుంటాడని భయపడి ఉంటాడని అనుకున్నాను. హత్య కారణం స్థిరపడ్డది, కేసు పూర్తయింది అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు అంతా జాగ్రత్తగా విన్నాడు. మీ హేతువాదం చాలా బాగుంది. రాజారావే హంతకుడని నాకు నమ్మకం కలిగింది. కానీ అతని ఎలిబి ఎలా కాదంటాం? ఊర్మిళాదేవి సాక్ష్యం మనకు ఉపయోగపడదు కదా. భార్య భర్తకు విరుద్ధంగా సాక్ష్యం ఇవ్వకూడదు కదా అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ నవ్వాడు. ఊర్మిళాదేవి రాజారావుకి విరుద్ధంగా సాక్ష్యం ఇవ్వవలసిన అవసరం లేదు. యాక్సిడెంట్ చేసింది దీక్షితులు కారేనని మనకు రాసిచ్చింది కదా. ఆ సాక్ష్యం ఆధారం చేసుకుని దీక్షితులు గారి మీద కారు ప్రమాదం కేసు పెట్టండి. అతను నేరం ఒప్పుకుంటాడు, శిక్ష వేయించండి. అప్పుడు రాజారావు ఎలిబి భేదించడానికి ఊర్మిళాదేవికి సాక్ష్యం అవసరం ఉండదు. కారు ప్రమాదానికి దీక్షితులకు శిక్ష పడిన తర్వాత రాజారావు కారు ప్రమాదం తనకి ఎలిబీగా చెప్పుకోలేడు అన్నాడు యుగంధర్. మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ సాక్ష్యం చాలదే. హత్యా సమయంలో ఎలిబీ లేనంత మాత్రాన రాజారావు హంతకుడని ఎలా నిరూపిస్తాం అడిగాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ స్వరాజ్యరావును చూసి నవ్వుతూ, జనార్దన్ రావు హత్య చేయబడిన కారులో వేలిముద్రలు కనిపించాయి కదా. Glove box, cigarette ashtray air tight కావటం వల్ల కారు నీళ్లల్లో ఉన్న వేలిముద్రలు చెరిగిపోకపోవటం అదృష్టం. వాటిలో కొన్ని జనార్దన్ రావు అని తెలిసింది, మిగతావి రాజారావు అయి ఉంటాయి. పరీక్షించి చూడండి అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ లేచి నిలబడి, thank you Yugandhar, నేను ఇక వెళ్తాను అన్నాడు. గుడ్ లక్ అన్నాడు రాజు నవ్వుతూ. ఇన్స్పెక్టర్ వెళ్ళిపోయాడు. యుగంధరు రాజు విశ్రాంతి తీసుకుంటూ ఆఫీస్ గదిలో కూర్చున్నారు. ఇంతకీ విశ్వనాథాన్ని రాజారావు కారు షెడ్లోకి ఎలా తీసుకెళ్లాడో నాకు అర్థం కాల అన్నాడు రాజు. జనార్దన్ రావుని రాజారావు హత్య చేశాడని విశ్వనాథానికి తెలిసుండదు. ఆ రోజు మధ్యాహ్నమే విశ్వనాథాన్ని తన హిల్మెన్ కారులో కెట్టండ పట్టీకి పంపి తన కోసం అక్కడ కాచుకుని ఉండమని చెప్పుంటాడు. జనార్దన్ రావుని హత్య చేసి కెట్టండపట్టి వరకు నడిచి వెళ్ళి విశ్వనాథాన్ని కలుసుకుని హిల్మెన్ కారులో అతన్ని వెంటబెట్టుకుని మద్రాసు వచ్చి ఉంటాడు. జనార్దన్ రావు ఇంటికి దూరంగా కారు ఆపి విశ్వనాథాన్ని పిలుచుకుని జనార్దన్ రావు ఇంటికి వెళ్ళుంటాడు. తను జనార్దన్ రావుతో మాట్లాడుతూ ఉంటానని విమల వచ్చి అతనితో మాట్లాడుతుందని చెప్పి నమ్మించి విశ్వనాథాన్ని షెడ్డులోకి పోయి కారులో కూర్చోమని చెప్పుంటాడు రాజారావు. విశ్వనాథం అమాయకంగా అతని మాటలు నమ్మి షెడ్డు తాళం తెరిచి కారులో కూర్చుని ఉంటాడు. రాజారావు వెనకాలే వెళ్ళి అతన్ని పిస్తోల్తో కాల్చి ఆ పిస్తోలు గ్లౌ బాక్స్లో పెట్టి చల్లగా బయటకు వచ్చి తన కారులో ఇంటికి వెళ్ళిపోయి ఉంటాడు అని యుగంధర్ జరిగింది తను కళ్లతో చూసినట్టుగా ఊహించి చెప్పాడు. ఇంతలో బల్ల మీద టెలిఫోన్ మోగింది. నేను స్వరాజ్యరావుని, రాజారావుని అరెస్ట్ చేశాను అని ఇన్స్పెక్టర్ చెప్పాడు. వెరీ గుడ్ అని చెప్పి యుగంధర్ టెలిఫోన్ పెట్టేశాడు. రాజు వైపు తిరిగి, ఆశకు అంతంటూ ఉండాలి, స్వార్థానికి మితి ఉండాలి. ఆ రెండూ లేని మనిషి సంఘానికి చాలా ప్రమాదకరమైన వ్యక్తిగా తయారవుతాడు. హత్యలే కాదు, ఎన్ని ఘోరాలైనా చేస్తాడు అన్నాడు యుగంధర్. అదండి మరి సీరియల్ ఈ రోజుతో సమాప్తం. మళ్ళీ కొమ్మూరి సాంబశివరావు గారే రచించినటువంటి ఇలాంటి ఒక డిటెక్టివ్ సస్పెన్స్ నవల ఏమైనా ఉంటే మనం రేపటి నుంచి స్టార్ట్ చేద్దాం. Thank you.